ప్రజలకు ఉచిత విద్యుత్తును అందించే లక్ష్యంతో పీఎం సూర్యగృహ ముఫ్త్ బిజ్లీ యోజనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఈ పథకాన్ని ప్రారంభించారు. అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు విడుదలయ్యాయి. అందువల్ల ఈ పథకం ప్రయోజనాన్ని పొందడం ఇప్పుడు ఇంకా సులభం. పీఎం సూర్యగృహ పథకం కింద మీ ఇంటిపై సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేయడానికి మరో రెండు సింపుల్ పేమెంట్ ప్రాసెస్లను కేంద్రం ఆమోదించింది. ఈ ప్రపోజల్స్ను పీఎం సూర్యగృహ పథకం కింద కేంద్ర ప్రభుత్వ నూతన పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ ఆమోదించింది. కొత్త మార్గదర్శకాల్లో ఏముందంటే, తమ ఇంటిపై సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేయాలనుకునేవారు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఈ పథకం ప్రయోజనాన్ని పొందవచ్చు. ప్రధానమంత్రి సూర్యగృహ యోజన లబ్ధిదారులు సౌర విద్యుత్ ప్యానెళ్లను ఏర్పాటు చేయడంలో అయ్యే ఖర్చుల సమయంలో నిధుల కొరతను ఎదుర్కోకూడదనేది ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి సూర్యగృహ ఉచిత విద్యుత్ పథకం కింద మీరు సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మొదటి రెస్కో నమూనా కింద థర్డ్ పార్టీ మీ ఇంటిపై సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేస్తుంది. వాటిని ఏర్పాటు చేయడానికి మీరు ఒక్క పైసా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ప్యానెల్ ఏర్పాటు చేసిన తర్వాత solar power ప్యానెల్ ద్వారా ఉపయోగించే విద్యుత్కు మీరు డబ్బులు చెల్లిస్తే సరిపోతుంది. రెండో విధానం ఏంటంటే యుఎల్ఏ వాడుక ఆధారిత ఇంటిగ్రేషన్ నమూనాలో డిస్కామ్లు లేదా రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన కంపెనీలు మీ ఇంట్లో సోలార్ పవర్ ప్యానెళ్లను ఏర్పాటు చేస్తాయి. దీనికోసం కూడా మీరు ఎలాంటి డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. సోలార్ పవర్ ప్యానెల్ ద్వారా ఉపయోగించే విద్యుత్కు మీరు డబ్బులు చెల్లిస్తే సరిపోతుంది. ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారులు ఇప్పుడు మరింత సులభంగా సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. జాతీయ పోర్టల్ ద్వారా ఈ ప్రక్రియ మరింత పారదర్శకంగా జరుగుతుంది. దీని ద్వారా లబ్ధిదారుడు సబ్సిడీ ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. రెస్కో ఆధారిత గ్రిడ్ కనెక్ట్ చేయబడిన రూఫ్ టాప్ సోలార్ ప్యానెళ్లలో పెట్టుబడిని తగ్గించడానికి చెల్లింపు భద్రతా విధానం పిఎస్ఎం కోసం వంద కోట్లు కేటాయించారు. ఈ పథకం కింద మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందుబాటులో ఉంది. దీనితో పాటు మీ ఇంటిపై సోలార్ రూఫ్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సబ్సిడీని కూడా అందిస్తుంది. సోలార్ రూఫ్ ఏర్పాటు చేసేటప్పుడు ప్రభుత్వం నేరుగా బ్యాంక్ ఖాతాకు డబ్బును బదిలీ చేస్తుంది. టూ కేడబ్ల్యూ వరకు ప్యానెల్కు ప్రభుత్వం ముప్పై వేలు సబ్సిడీని, త్రీ కేడబ్ల్యూ పైన ప్యానెల్కు నలభై ఎనిమిది వేలు సబ్సిడీని అందిస్తుంది. మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేయాలనుకుంటే P M Suryaghar dot government dot ఇన్ని సందర్శించవచ్చు. మీరు ఆఫ్లైన్లో నమోదు చేసుకోవాలనుకుంటే మీ సమీపంలోని పోస్టాఫీస్కు వెళ్ళి నమోదు చేసుకోవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.